నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. సీఎంతో France consul general Marc Lamy బృందం భేటీ. హైదరాబాద్లో ఫ్రాన్స్ ఆన్ గోయింగ్ ప్రాజెక్టుల పరిస్థితిపై చర్చ. కాశీబుగ్గలో తొక్కిసలాటపై విచారం వ్యక్తం చేసిన ఏపీ సీఎం, అమాయకులు చనిపోవటం బాధాకరమని చంద్రబాబు. దేవాలయాలపై ముందస్తు సమాచారం సేకరించాలన్న మంత్రి లోకేష్, సీసీటీవీ కెమెరాలు ఏర్పాట్లు చేయాలన్న మంత్రి. మాజీ సీఎం జగన్పై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఫైర్, ప్రతిపక్ష నేత ప్రభుత్వానికి సూచనలివ్వాలని వెల్లడి. వరల్డ్ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాను ఢీకొడుతున్న భారత్, విజయం సాధించాలని మొక్కుకున్న క్రీడాకారులు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో France consul general Marc Lamy బృందం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. హైదరాబాద్లో ఫ్రాన్స్ ఆన్ గోయింగ్ ప్రాజెక్టుల ప్రస్తుత పరిస్థితిపై చర్చించారు. హైదరాబాద్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఫ్రాన్స్ బృందాన్ని సీఎం కోరారు. హైదరాబాద్లో ఫ్రెంచ్ బ్యూరో కార్యాలయాన్ని మరింత బలోపేతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఈ సమావేశంలో మౌద్ మిక్వా, స్పెషల్ సీఎస్ జయేష్ రంజన్, విష్ణువర్ధన్ రెడ్డి, అజిత్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో France consul general Marc Lamy బృందం మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. హైదరాబాద్లో ఫ్రాన్స్ ఆన్ గోయింగ్ ప్రాజెక్టుల ప్రస్తుత పరిస్థితిపై చర్చించారు. హైదరాబాద్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఫ్రాన్స్ బృందాన్ని సీఎం కోరారు. హైదరాబాద్లో ఫ్రెంచ్ బ్యూరో కార్యాలయాన్ని మరింత బలోపేతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఈ సమావేశంలో మౌద్ మిక్వా, స్పెషల్ సీఎస్ జయేష్ రంజన్, విష్ణువర్ధన్ రెడ్డి, అజిత్ రెడ్డి పాల్గొన్నారు.
కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగి అమాయకులు చనిపోవటం బాధాకరమని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. చనిపోయిన వారికి నివాళులు అర్పించారు. సీఎం మాట్లాడుతూ కాశీబుగ్గలో ఒక ప్రైవేట్ వ్యక్తి వెంకటేశ్వర ఆలయం నిర్మించారని అన్నారు. కార్తీక మాసం ఏకాదశి కావడంతో ఎక్కువ మంది భక్తులు అక్కడికి చేరుకున్నారని, అయితే నిర్వాహకులు కనీసం పోలీసులకు గాని అధికారులకు గాని సమాచారం ఇవ్వలేదన్నారు. ఒక్క ప్రాణం కూడా పోకూడదని ప్రభుత్వం కృషి చేస్తుండగా ప్రైవేటు కార్యక్రమాల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుని అమాయకులు ప్రాణాలు కోల్పోవటం అత్యంత దురదృష్టకరమని అన్నారు. ఈ ఘటనపై పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం తెలిపారు.
కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల 9 మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. 5 మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు. అందుకే ఒక పక్క దాన్ని చేస్తూనే అమాయకులు చనిపోయారు.
మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఫైర్ అయ్యారు. నంద్యాల కలెక్టరేట్ సమీక్షా సమావేశం అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష నేత ప్రభుత్వానికి తన సలహాలు సూచనలు అందజేయాల్సింది పోయి విమర్శలు చేయడం దురదృష్టకరమన్నారు. రాష్ట్రంలో మొంథా విపత్తు వస్తే ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజల కష్టాల్లో వెన్నంటి ఉంటే నాయకుడు చంద్రబాబు అని అన్నారు. గతంలో ప్రతిపక్ష నేతగా నెల్లూరు జిల్లాలో తుఫాను వస్తే ప్రజలకు భరోసా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు అని గుర్తు చేశారు. నేడు కూడా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు తన అనుభవంతో ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుండి నడిపిన వ్యక్తి అని అన్నారు. ఎక్కడో బెంగళూరులో ఉండి వైసీపీ నేతలతో రివ్యూ పెట్టి మాట్లాడటం పద్ధతి కాదన్నారు. తమ నాయకుడు, ప్రభుత్వం, అధికారుల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదని విమర్శించారు. ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ కూడా కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం నిజంగా దౌర్భాగ్యమన్నారు. ఒక పార్టీ అధ్యక్షుడిగా ప్రజల్లోకి వెళ్లి తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాల్సిన బాధ్యత జగన్కు లేదా అని ప్రశ్నించారు. రాత్రికి తాడేపల్లి వచ్చి తెల్లవారగానే బెంగళూరుకి పారిపోయే జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చూస్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందంటూ ఎద్దేవా చేశారు.
ప్రతిపక్ష నాయకులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేశారు, ఎక్కడో సెక్రటరియట్లో పడుకున్నారు, అక్కడ చేస్తారని. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి అడుగుతా ఉన్నారు, కేవలం ఇంత నష్టం జరిగితే రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు సేవ అందించేసి ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలి. ఈ రోజు రాష్ట్రం కోసం గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఏ రోజు రాష్ట్రంలో ప్రజలు కష్టకాలంలో ఉన్నా ఆదుకోవాలి, కార్యకర్తలు ఆదుకోవాలి. తను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను కూడా నెల్లూరు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ రోజుల్లో కూడా ఎక్కడ ప్రతిపక్షంలో ఉన్నా కానీ కూడా వర్షం పడి తుఫాన్లు పడతా ఉంటే మా యొక్క బాధ్యతతో ఆ రోజు నాటి గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా నెల్లూరు జిల్లా అంత అతలాకుతలమైతే మేమందరం కూడా రాత్రి పగలు కష్టపడి చేశాము. ఈ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి హోదాలో ఈ రోజు మాకు రాత్రి పగలు కష్టపడి ఏ విధంగా వీళ్లకు సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని అందరినీ కూడా నడిపించారు. ఈ రోజు కేవలం ఎక్కడో బెంగళూరులో ఉండి
హైదరాబాద్ కేవలం IT రాజధానిగా మాత్రమే కాకుండా భారతదేశపు క్రియేటివిటీ హబ్గాను తీర్చిదిద్దాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం Telangana VFX animation and gaming association సంయుక్త ఆధ్వర్యంలో హైటెక్ సిటీలోని హెచ్ఐఐసిలో 2 రోజుల పాటు ఇండియా జాయ్ 2025 పేరిట నిర్వహించనున్న India's premier media and entertainment కాంగ్రిగేషన్ను ఆయన లాంఛనంగా ప్రారంభించారు. సాంకేతికత, సృజనాత్మకత కలిసే చోటుగా హైదరాబాద్ పిక్సెల్ కవిత్వం, అవకాశాల నగరంగా ప్రపంచానికి మార్గనిర్దేశం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. క్రియేటివ్ రంగానికి చేయూతనిచ్చే creative futures fund, e sports academy, మహిళా క్రియేటర్ల కోసం ప్రత్యేక ప్లాట్ఫామ్ను ప్రభుత్వంతో కలిసి ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని సంబంధిత దిగ్గజ సంస్థలకు విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం $3.1 బిలియన్ ఉన్న భారతదేశ గేమింగ్ పరిశ్రమ విలువ 20% CAGRతో 2028 నాటికి $6 బిలియన్ చేరుకుంటుందన్నారు.
Our mind and young minds and the ignited minds of young fellows always discusses about the creativity. They always are enthused about what to do next and how to become the pioneer. Likewise, I would like to mention here, Dil Raju is a film producer, but recently off late, I had gone there when he has called me to inaugurate a software product. I never knew he is a software entrepreneur too. He had come up with a niche AI product on film production, film direction, film photography. That is a niche product I have seen because that is the first time I have seen. Many would have come in line now. And that reflects the greater creativity which lies in this soil of Telangana and Hyderabad. I would like to mention here, why I was mentioning is the science, which is a core element in terms of technology, and art, which reflects in the creativity. Here in Hyderabad, they don't sit in the different classrooms. They share the same desk, the same chai glass, and also they often meet the impossible deadlines all the time. A coder here stretches storyboards, a designer writes a Python, and a gamer like, Sridhar or Mike or, Rajiv or a couple of people sitting here, they become the entrepreneurs. Our mind and young minds and the ignited minds of young fellows always discusses about
Women's BCCI cricket world cup semifinals లో ప్రత్యర్థి ఆస్ట్రేలియా జట్టుపై ఘన విజయం సాధించి ఫైనల్స్ కు చేరుకున్న భారత మహిళా జట్టు నేడు జరిగే ఫైనల్ మ్యాచ్లో కూడా తప్పక విజయం సాధిస్తుందని Andhra cricket association joint secretary cricket Vijay ధీమా వ్యక్తం చేశారు. అలిపిరి శ్రీవారి పాదాల చెంత మహిళా భారత జట్టు ప్రపంచ కప్ ఫైనల్స్ లో విజయం సాధించాలని ACA joint secretary Vijay Kumar ఆధ్వర్యంలో కొబ్బరికాయలు కొట్టి మొక్కుకున్నారు. ఈ సందర్భంగా క్రికెట్ విజయ్ మాట్లాడారు.
భారత మహిళా జట్టు మొట్టమొదటిసారిగా ఐసీసీ వరల్డ్ కప్లో మంచి ప్రతిభ కనబరిచి ఫైనల్స్ చేరుకోవడం చాలా శుభోదయం, సంతోషం. ఎందుచేతనంటే భారత మహిళా జట్టు అత్యధిక మ్యాచ్లు మన విశాఖపట్నంలోనే జరిగాయి. ఆ యొక్క మ్యాచ్లకి ఇక్కడికి రావడానికి కృషి చేసిన మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు కేశినేని చిన్ని గారు, అదేవిధంగా గౌరవనీయులు కార్యదర్శి సానా సతీష్ గారు కృషి చేసి మన వైజాగ్కి అత్యధిక మ్యాచ్లు ఐసీసీ ఉమెన్ వరల్డ్ కప్ను తీసుకురావడం చాలా సంతోషదగ్గ విషయం. తద్వారా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్న మహిళా క్రీడాకారులకి ఒక స్ఫూర్తినిచ్చింది ఆ మ్యాచ్లు ఇక్కడికి వచ్చిన తర్వాత.
అదేవిధంగా ఆ మ్యాచ్లన్నీ కూడా వైజాగ్లో జరగడం, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏదైతే క్రీడాకారులు, మహిళా క్రీడాకారులు ఉన్నారో వారే కాకుండా ఒక క్రికెట్ క్రీడాకారులే కాకుండా అన్ని క్రీడలకు సంబంధించిన మహిళలైతే ఏమి, వారి కుటుంబ సభ్యులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా హాజరై ఆ మ్యాచ్లకి మన క్రీడాకారులకి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించే ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. తద్వారా మన మహిళా భారత జట్టు కూడా ఎంతో కృషి చేసి కష్టపడి వారు కూడా వారి యొక్క సమిష్టి కృషితో ఈరోజు ఎంతో పర్ఫార్మెన్స్ ఇచ్చి నిన్న జరిగిన ఆస్ట్రేలియా మీద 335 రన్లని దిగ్విజయంగా ఓవర్టేక్ చేసి గెలిచి ఈరోజు మన భారత మహిళా జట్టు టీము ఫైనల్స్కి చేరుకోవడం చాలా సంతోషం.
డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ తరపున మరియు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున విన్ అయినటువంటి టీంకి శుభాకాంక్షలు. అదేవిధంగా మొత్తం ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఇండియా టీం వైపు చూస్తుంది. ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తాము. వచ్చే మ్యాచ్లో ఇప్పుడు ఎలాగైతే ఫైట్ జరిగిందో దీనికంటే అద్భుతంగా ప్రదర్శన చేపించి మన ఇండియా ఖచ్చితంగా కప్పు తెస్తారని అందరి తరపున ఆశిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర పాదాల దగ్గర మేమందరం ప్రార్థిస్తూ అందరినీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
జనసేన పార్టీ తరఫున, మా పవన్ కళ్యాణ్ గారి తరఫున మన భారత మహిళలందరికీ రేపు జరగబోయే ఫైనల్స్లో, వరల్డ్ కప్ ఫైనల్స్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ మా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఇండియాలో క్రికెట్ ఫీవర్ మామూలుగా లేదు. మన క్రికెటర్స్ అందరూ ఇండియా పేరు చాలా గొప్పగా తీసుకెళ్తున్నారు. ఈరోజు మహిళల టీము, ఒక మహిళా టీము, ఎందుకంటే ఒక మహిళకు చాలా
కాశీబుగ్గ ఘటనపై సమగ్రమైన నివేదికను అందిస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఉదయం ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం కాశీబుగ్గకు చేరుకొని ఘటనా స్థలాన్ని పరిశీలించాలని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, నారా లోకేష్ ఆదేశాల మేరకు చేరుకొని వారి ఆదేశాల మేరకు సమీక్షా సమావేశం ఏర్పాట్లు చేస్తానని స్థానిక మంత్రులు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు, స్థానిక ఎమ్మెల్యే శిరీష్తో వివరాలు సేకరించి సమగ్రమైన నివేదికను అందిస్తానన్నారు.
శ్రీకాకుళం జిల్లా కాశీబొగ్గలో జరిగినటువంటి ఘోర ప్రమాదం ఇవాళ అందరినీ కలిచివేసింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. అమాయకులైనటువంటి 9 మంది మహిళలు, ఒక 10-11 సంవత్సరాల అబ్బాయి అందులో చనిపోయారనేటువంటి సమాచారం ఉంది. ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ కింద ప్రత్యేకంగా వాళ్ళు వ్యక్తిగతంగా నిర్మించుకుని చేసుకుంటున్నటువంటి ఆలయం. ఈ ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి ఉత్సవాలను జరుపుతున్నామనేటువంటి విషయాన్ని ప్రభుత్వ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళు తెలియజేయలేదు. దాని ఆర్గనైజేషన్ వాళ్ళు మంచి ఉద్దేశంతోనే కోట్లు ఖర్చు పెట్టి ఆలయాలు నిర్మించిన ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరమైతే ఉంది. దేవాదాయ శాఖ అనుమతులు లేవు, రెవెన్యూ అనుమతులు లేవు, అది మున్సిపల్ పరిధిలో ఉంది. మున్సిపల్ పరిధిలో ఎలాంటి మున్సిపల్ శాఖ అనుమతులు ఇవ్వలేదు, పోలీస్ పరిమితులు కూడా లేవు. ఇవాళ ఇంత పెద్ద ఉత్సవం జరిగి వేలాదిగా అక్కడికి జనం వస్తారని చెప్పి తెలిసినప్పుడు కనీసం స్థానిక అధికారులకి సమాచారం ఇచ్చి ఉంటే బాగుండేది. స్థానిక సమాచారం కూడా లేదు. అయితే ఆయా జిల్లాలో ఏకాదశి ఈ సంవత్సరం కార్తీక మాసం సందర్భంలో ఏ ఆలయాల్లో కొంచెం జనాభా ఉంటారనేటువంటిది ఊహించినటువంటి జిల్లా ఎస్పీ గారు కొంచెం ముందు చూపుతో కొద్దిమంది కానిస్టేబుల్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా కాశీబొగ్గలో జరిగినటువంటి
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి డెక్కన్ టొబాకో ఎక్స్పర్ట్ అధినేత షఫీ ఖాన్ ముందుకొచ్చారు. పెమ్మసాని చంద్రశేఖర్ చొరవతో ఆర్థో ట్రామా బ్లాక్ నిర్మాణం కోసం 10 కోట్ల రూపాయలు విరాళం చేకూరింది. బ్లాక్ పేరు అజీజ్ ఖాన్ ఆర్థో డ్రామా బ్లాక్ గా పేరు ఖరారు చేశారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి ఇప్పటి వరకు 82 కోట్ల రూపాయలు దాతలు ద్వారా వచ్చాయన్నారు. వచ్చే 2 సంవత్సరాల్లో ప్రభుత్వ ఆసుపత్రి అద్భుతంగా అభివృద్ధి జరుగుతుందన్నారు. ప్రైవేట్ ఆసుపత్రికి దీటుగా ప్రభుత్వ ఆసుపత్రి కూడా అభివృద్ధిలో ముందుకెళ్తుందన్నారు. తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ చొరవతో దాత ముందుకు రావటం శుభపరిణామమని చెప్పారు. డెక్కన్ టొబాకో డైరెక్టర్ షఫీక్ ఖాన్ మాట్లాడుతూ పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించాలని మా యజమాని పేరు మీద ఈ భవనం నిర్మాణానికి ముందుకు వచ్చామన్నారు. 100 పడకతో 500 అంతస్తులు ఈ భవనం ఉండబోతుందన్నారు. ఎంతో అనుభవం ఉన్న విశ్వ కన్స్ట్రక్షన్ వారికి కాంట్రాక్ట్ ఇవ్వటం జరిగిందన్నారు. సిఎస్ఆర్ నిధుల ద్వారా ఈ భవనానికి నిధులు మా సంస్థ ద్వారా మంజూరు చేస్తున్నామన్నారు. 8 నెలల్లో ఈ భవనం కట్టడానికి
For this very honorable and very good event where as Deccan Tobacco Group we are donating as part of our CSR activity for construction of a trauma and ortho care center in GGH facility in Guntur. We wish to build a very world class and top notch block here, and it will be useful for the poor population of ఇది గుంటూరులో ఉన్న GGH అన్నది గుంటూరులో ఉన్న పేద ప్రజలకి పనికొచ్చే ఫెసిలిటీ కాబట్టి దీనికి మేము సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఒక ట్రామా ఆర్థో బ్లాక్ కట్టిస్తున్నాం. ఇది ఒక వరల్డ్ క్లాస్ బ్లాక్, ఒక మంచి స్ట్రక్చర్ తయారు చేయాలని కోరుకుంటున్నాం. దీనివల్ల గుంటూరులో ఉన్న ప్రజలకే కానీ కాక మిగతా ఉన్న పక్కనున్న పల్లెటూళ్ళు అందరికీ ఇది ఉపయోగపడుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటాం. For this Very honourable and very.
ఇది ఎక్కువగా పేద ప్రజలు ఉండేటువంటి ప్రాంతం. గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల నుంచి కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. ఒక మంచి పేరున్నటువంటి హాస్పిటల్, ట్రైనింగ్ సెంటర్ ఉన్నటువంటి హాస్పిటల్ ఇది. ఎన్నో బిల్డింగులు దాదాపుగా 50-100 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బిల్డింగులు కొన్ని పాడైపోయినాయి. ఇందులో ప్రతి ఒక్క బ్లాక్ని ఒక స్పెషాలిటీ బ్లాక్ లాగా చేయాలి. పేదవాళ్ళకి కూడా వరల్డ్ క్లాస్ వైద్యం ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటి తీసుకుంటా వస్తూ ఉన్నాం ఈ రోజున. మీరు ఇప్పుడు ఆ ఎంసీహెచ్ బ్లాక్ తీసుకుంటే దాదాపు మెటర్నిటీ అంటే ప్రెగ్నెంట్ మదర్స్కి పిల్లలకి ఉండేది 100 కోట్ల రూపాయలతోటి ఎన్ఆర్ఐలు అందరూ డొనేట్ చేస్తే ఆ బిల్డింగ్ అయిపో వస్తుంది రేపు డిసెంబర్కి. దానికి కావాల్సిన 27 కోట్ల రూపాయల ఎక్విప్మెంట్ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి శాంక్షన్ చేశారు. ఆ ఎక్విప్మెంట్ వస్తే మొత్తం ఎంసీహెచ్ అంతా కూడా నీట్గా అద్భుతంగా ఉంటుంది. హాస్పిటల్లో కొంత వెకేట్ అవుతుంది. మళ్ళీ ఈ రోజున ఆర్థో, ట్రామా ఆర్థో తీసుకుంటే దాదాపుగా 350 సర్జరీలు ఇక్కడ డైలీ జరుగుతూ ఉంటాయి, ఆర్థోపెడిక్ సర్జరీలు. ఇందులో దీన్ని కూడా ఆర్థో సెంటర్ని ఒక సెంటర్ లాగా వరల్డ్ క్లాస్గా చేస్తే అందులోనే ఆపరేషన్ థియేటర్స్ పెట్టి, ఫిజికల్ థెరపీ యూనిట్ పెట్టి ఎండ్ టు ఎండ్ చేస్తే దానికి కూడా ఒక మంచిగా ఉంటుంది అని చెప్పి చేస్తే ఎస్టిమేట్ వేస్తే దాదాపు 10 కోట్ల రూపాయల దాకా ఇది వచ్చింది.
ఇవి updates. Keep watching 4 Sides TV.